నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో జమ్మికుంట పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్క్ నిర్వహించారు. రానున్న వినాయక చవితి మరియు దేవీ నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా గాంధీ చౌరస్తా నుండి వీధుల వెంబడి తిరుగుతూ కవాతు చేయడం జరిగింది. నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా పట్టణ ప్రజలు చాలా సంతోషంగా ఉండాలని, ఎలాంటి అవాంఛనీయలు అల్లర్లు జరగకుండా శాంతియుతంగా జరుపుకోవాలని ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
కొంచెం
వేసేయ్. ఏయ్ కానీ.
ఈరోజు మనము జమ్మికుంట మండలంలో, జమ్మికుంట పట్టణంలో సిపి గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు మనం మార్నింగ్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్కి ఆర్ఏపీ ఇన్ఛార్జ్ తరఫున మన అడిషనల్ ఎస్పీ గారు, సిఐ గారు, వాళ్ళ టీము, అదేవిధంగా మన జిల్లా పోలీసు అయినటువంటి శాట్ టీము మొత్తం దాదాపు ఒక 60 మంది కలిసి ఈ ఏదైతే ట్రబుల్ మాంగర్ ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం కూడా మనము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనం రాబోయే ఈ గణేష్ నవరాత్రులు కానీ, అదేవిధంగా దుర్గామాతకు సంబంధించినటువంటి పండగ సందర్భంగా కానీ, రానున్న ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మనం కవాతు చేయడం జరిగింది. ఏదైనా కానీ సిపిఆర్ ఉత్తర్వు ప్రకారం ఏదైనా సమస్య ఉంటే మాత్రం దానిని వెంటనే మేము అక్కడికి అందుబాటులో వెళ్ళి ఆ యొక్క సమస్యను మేము పరిష్కరించడానికి వీలుగా ఈ యొక్క కవాతు చేయడం జరిగింది. ఈ యొక్క కవాతు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంటూ సిపి గారికి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో మరి జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు ఇక్కడ గణేష్ నవరాత్రుల ఉత్సవాలు, అలాగే దుర్గామాత ఉత్సవాల కార్యక్రమంలో మరి బందోబస్తు నిర్వహించడం కోసం మరి జవాన్లు వాళ్ళని ఇక్కడ నియమించి ఈ ప్రాంతం అంతా కూడా ర్యాలీగా సందర్శించి ఎక్కడైతే మండపాలు ఉంటాయో ఎటువంటి లొల్లిలు లేకుండా అల్లర్లు కాకుండా బందోబస్తు చేయడం కోసం సిపి గారు ఇక్కడ వీళ్ళందరినీ నియమించడం జరిగింది, ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా ఈ జమ్మికుంట పురప్రముఖులం అందరం కలిసి గొప్పగా సన్మానం చేసుకొని పూలదండలు వేసుకొని, ఎందుకంటే వాళ్ళు బార్డర్లలో పనిచేసే సైనికులు, వారిని అందరినీ గౌరవించుకుంటూ ఈ ప్రాంతాన్ని పట్టణంలో ఎటువంటి అల్లర్లు కాకుండా మరి పట్టణ సిఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారందరినీ గొప్పగా సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మికుంట పురప్రముఖులందరికీ ధన్యవాదములు. ప్రత్యేకంగా జమ్మికుంట సిఐ రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.